జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం రఘునాథపల్లి గ్రామంలో ఈ రోజు అధికారులు, నాయకులతో కలిసి ఎమ్మెల్యే కడియం శ్రీహరి సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఎడ్ల వెంకటయ్య మాట్లాడుతూ పేదలకు రేషన్ షాపుల ద్వారా ఉచిత సన్నబియ్యం అందించడం ద్వారా పేదలకు పౌష్టికాహారం దొరుకుతుందని అన్నారు. గత ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా దొడ్డు బియ్యం పంపిణీ చేస్తే పేదలు ఎవరూ కూడా సరిగ్గా తినేవారు కాదని, తద్వారా 70% మంది బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవటంతో దళారులు బాగుపడ్డారు తప్ప పేదవారికి సరైన న్యాయం జరగలేదని, దీన్ని గుర్తించిన రేవంత్ రెడ్డి పేదలకు సన్నబియ్యం అందించాలనే సంకల్పంతో ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేరుస్తూ సన్నబియ్యం అందించడం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు తప్పకుండా అమలు చేస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల పక్షాన ఎళ్లవేళలా ఉండేదని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీకి రావటం సంతోషకరంగా ఉందన్నారు. టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులే మా ఊరిలో కనిపిస్తున్నాయి తప్ప వేరే లేదన్నారు. ఇప్పుడు కూడా ఆయన వచ్చాకే అభివృద్ధి పనులు జరగబోతున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ, వేదిక పైన అధికారులకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఒక మంచి పథకానికి, పేద ప్రజలకు ఉపయోగపడే పథకానికి, పేద ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టే పథకానికి మనం రఘునాథపల్లి గ్రామంలో ఈరోజు శ్రీకారం చుట్టాం. రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని చేపట్టింది. ఈ పథకం కొత్తదేమి కాదు, అనేక సంవత్సరాలుగా ఈ పథకం వస్తూనే ఉన్నది. మనందరికీ గుర్తుండే ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని తీసుకొచ్చారు. ఆ 2 రూపాయల కిలో బియ్యం పథకం ద్వారా మనం బియ్యం కొనుక్కొని తినేవాళ్ళం. కానీ రాను రాను ఏమైంది అంటే మనకిచ్చే బియ్యము తినటానికి ఉపయోగపడని బియ్యము, ఒకవేళ అన్నం వండుకున్న ముద్ద ముద్ద అయ్యేది, నూకలు ఉండేది, ముక్క వాసన వచ్చేది, కొన్ని సందర్భాలలో అందులో కొన్ని పురుగులు కూడా ఉండేది. తినటానికి వీలుగాని బియ్యం ఇస్తే ఆ బియ్యాన్ని రేషన్ షాప్ లో కొనుక్కునేది, పక్క షాప్ లో పోయి అమ్ముకునేది. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా మనం ఇస్తున్న బియ్యము పక్కదారి పెట్టేది. మనం ఎవరు తక్కువ మంది తినేది.
చాలా మంది తింటే బారణ మంది అమ్ముకునేది. ఈ సమస్యకు పరిష్కారం కనుక్కోవాలని మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ఆలోచించి అందరికీ కనుక సన్న బియ్యం ఇస్తే ఇక ఈ బియ్యం అమ్ముకోవడం కానీ అక్రమ రవాణా జరగడం కానీ ఉండదు అని భావించి దేశంలోనే మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమం చేపట్టారు. ముఖ్యమంత్రి గారు తినే బియ్యం, కలెక్టర్లు తినే బియ్యం, కడియం సీఎం తినే బియ్యమే ఇవాళ మీకు ఇస్తున్నారు. అది బీపీటీ కావచ్చు, విజయ మసూరి కావచ్చు, అరుణార్ కావచ్చు, సన్న రకాలకు సంబంధించిన బియ్యం మీకు వస్తున్నాయి. ఇప్పుడు మీరు ఆ బియ్యాన్ని కూడా చూడండి, దయచేసి ఇప్పుడు మీరు ఆ బియ్యాన్ని కూడా చూడండి. సన్న బియ్యము రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడానికి 13,500 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అవుతుందని అంచనా వేయడం జరిగింది. మన రాష్ట్రంలో కొత్తగా ఇచ్చే కార్డులను కలుపుకొని కోటి కార్డులు ఉన్నాయి. దాదాపు 3,10,00,000 మందికి నెలకు 6 కిలోల చొప్పున బియ్యం పంపిణీ చేస్తున్నాం. అంటే ఈ మొత్తము బియ్యం ఇవ్వడానికి వేరే దగ్గర కొనుగోలు చేసి, రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి మీకు ఇవ్వడం జరుగుతున్నది. ఈ బియ్యం కొనుగోలు చేసి మీకు ఇవ్వడానికి 13,500 కోట్లు ఖర్చు అవుతుంది. ఇందులో 8,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది, 5,500 కోట్లు కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది. ఈ సన్న బియ్యము పథకాన్ని ప్రవేశపెట్టడం ద్వారా ప్రతి సంవత్సరం ప్రభుత్వం పైన అదనంగా 3,000 కోట్ల రూపాయల భారం పడుతున్నది. అయినా ఆర్థిక పరిస్థితి సహకరించకుండా, అప్పుల రాష్ట్రం అంతా అప్పుల ఊబిలో ఉన్న, ప్రతి నెల మితి వాయిదాలు చెల్లించవలసి వచ్చిన సంక్షేమ పథకాలు ఆగకూడదనే ఉద్దేశంతో మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆనాడు 2 రూపాయల కిలో బియ్యం పథకంలో ఎన్టీ రామారావుని ఏ రకంగా గుర్తుపెట్టుకున్నామో సన్న బియ్యం విషయంలో రేవంత్ రెడ్డి గారిని ఆ రకంగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. చాలా మంది చాలా మాట్లాడతారు, చాలా విమర్శలు చేస్తారు, కానీ వాళ్ళు మాత్రం చేయరు ఈ పని. వాళ్ళు చేయకుండా చేసేవాడిని కాలంలో కట్టబెట్టినట్టుగా మాట్లాడుతుంటారు. ఇది ఒక అలవాటు అయిపోయింది అనేది. వేరే రాష్ట్రంలో ఎక్కడ బీజేపీ కానీ లేకుంటే ఇతర రాజకీయ పార్టీలు ఉన్న దగ్గర ఎక్కడ కూడా సన్న బియ్యం పంపిణీ జరగడం లేదు. పేదల ప్రభుత్వము, ప్రజా ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి పేదల పక్షాన పేదలకు కడుపు నిండా అన్నం పెట్టాలని ఆలోచన చేసి సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తున్నారు. దీన్ని దయచేసి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినంత వరకు నేను ఇంతకుముందే చెప్పినట్టుగా ఆర్థిక పరిస్థితి అంత మెరుగ్గా లేదు.
కుండ నిండా అన్నం ఉంటే అమ్మ అందరికీ కడుపు నిండా అన్నం పెడుతుంది. కుండ నిండా అన్నం లేకపోతే బిడ్డల దగ్గర చదువుకోరా అన్నం తక్కువ అని చెప్పి సదిరి సదిరి కొలిసి కొలిసి పెడుతుంది. అందరూ తల్లులు ఈడున్నారు. మన పరిస్థితి అదే, కుండ నిండా అన్నం లేదు, అన్నం తక్కువది, తినే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి సదిరి సదిరి పెట్టాలి. నాకు ఇది చెప్తే నాకు మా ఇంటి విషయం గుర్తుకొస్తున్నది. మేము నలుగురు అన్నదమ్ములం, ఆరుగురు అక్క చెల్లెళ్ళం, 10 మందిని. మా అమ్మ మానేడు ఉండేది, కుండ నిండా ఉండేది. మానేడు అంటే తెలుసా, కడుపు మార్చుకునైనా ఆమె తినకుండా పిల్లలు పెట్టాలనుకుంటుంది. కానీ లేనప్పుడు తల్లి బాధపడితే తప్ప చేసేది ఏం లేదు. ఇప్పుడు మన పరిస్థితి కూడా అదే. అప్పుల కుప్ప నెత్తి మీద ఉన్నది, మిత్రులు వాయిదాలు కట్టలేకపోతున్నారు. ఈ పరిస్థితిలో సంక్షేమ పథకాలు ఆగకుండా ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్తున్నారు. మీకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిండ్రు. మా వాళ్ళు చాలా మంది వింటున్నాను నేను. ఇప్పుడు ఈ పొదుపు సంఘాలు ఉన్నాయి కదా, ఐకేపీ మీ గ్రూపులు ఉన్నాయి కదా, గ్రూపులు గ్రూపులు కలిసి బస్సు ఎక్కి యాదగిరిగుట్ట పోతాను, లేకుంటే భద్రాచలం పోతాను, లేకుంటే వేములవాడ పోతాను. నేను మన దగ్గర వాడుకుంటున్న కరెంట్లో 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నారు. అది కూడా చాలా మందికి మీ గ్రామంలో కూడా ఉపయోగపడుతున్నది. ఇలా సన్న బియ్యం కూడా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అదేవిధంగా
కరెంటు బిల్లు నాకు పడుతుంది.
2 లక్షల రూపాయల లోపున్న పంట రుణాలను మాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దాదాపు 25 లక్షల మందికి 21,000 కోట్ల రూపాయలు మాఫీ చేశారు. 2 లక్షల పైన వాళ్ళే మాఫీ చేయలేకపోయారు. ఒకే కుటుంబంలో ఇద్దరు, ముగ్గురు, నలుగురు లోన్లు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, అవి మాఫీ చేయలేకపోయారు.